Hi, welcome to our channel. మాంసం రుచుల్లో ఎన్నో ఉంటాయి, కానీ మేక తల కర్రీ రుచి మాత్రం ప్రత్యేకం, మాటల్లో చెప్పలేం. పెద్దవారు చెప్పేవారు, ఒకసారి రుచి చూస్తే మరవలేము అని చెప్పి. ఈరోజు సులభంగా మేక తల కర్రీ రెసిపీ చూసేద్దాం. మీకు ఒక స్పెషల్ టిప్ అండి. కాళ్ళని ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పాటు నీళ్ళల్లో నానబెట్టి కత్తితో పైనంతా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు క్లీన్ చేసుకుంటే స్మెల్ అనేదే ఉండదు. మెయిన్ చాలా టేస్టీగా ఉంటుంది. దానికి ఉన్న డస్ట్ కాల్చింటాం కదండి, అదంతా పోతుంది, చాలా బాగుంటుంది. దీనికోసం ఏమేమి కావాలో చూద్దాం. ఇది కూడా పాతకాలం పద్ధతిలో చేస్తామండి. పెద్దవాళ్ళు యూజ్ చేసేటువంటి కొబ్బరి, చెక్క, లవంగం, కొత్తిమీర, కరివేపాకు, ఒక మూడు టమోటో, రెండు ఆనియన్స్, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా. సింపుల్గా కొన్ని వాటితో పాత పెద్దవారు చేసే ప్రాసెస్ అండి ఇది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. Mutton తలని బాగా three four times piece piece ప్రతి ఒక్క పీస్ నిదానంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తల కాళ్ళల్లో పసుపు, ఉప్పు, కొంచెం అంత ఆయిల్. దీనికి ఆయిల్ ఎక్కువే పడుతుంది. నేను చూపించినటువంటి గంటతో ఒక మూడు లేదా నాలుగు గంటలు పడుతుంది. ఇలా ఉప్పు పసుపు వేసి దాంట్లో ఒక ఆనియన్ని కూడా కట్ చేసి వేసి దాన్ని బాగా వాటర్ పోయేంతసేపు వేపుకోవాలి. ఇలా ఎందుకు వేపాలి అంటే యాజ్ యూజువల్ అండి, నాన్ వెజ్ అన్నాక ఆ స్మెల్ రాకుండా ఉండడం కోసం ఇలా వాటర్ అంతా పోయేంత వరకు బాగా వేపుకోవాలి.
ఇలా వేపడం వల్ల టేస్టీగా ఆ ముక్క ఆయిల్లో రోస్ట్ అయ్యి.
ఆ స్మెల్ పోయేసి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా పసుపు, ఉప్పు, ఆనియన్ అంతా వేసి బాగా నిదానంగా వేపుకోవాలి. ఆయిల్ అంత వాటర్ అంతా పోయిన తర్వాత ఆయిల్లోనే ఎక్కువసేపు ముక్కను రోస్ట్ చేయాలండి. ఇలా రోస్ట్ చేయటం వల్ల కర్రీకి టేస్ట్ బాగా వస్తుంది. పెద్దవారు చెప్పేవారు కదండి, ఏంటి బాలింతలకి తలకాయ కూర పెడితే పిల్లలు మెడలు తొందరగా నిలబెడతారని. అలా ఈ రెసిపీలో చాలా మంచి టిప్స్ ఉన్నాయి, ట్రై చేయండి. ఇలా తలకాయని బాగా వేపుకొని ఆయిల్లోనే ఈ పసుపు ఉప్పు వేసి అంతా వేపుకున్న తర్వాత దీనికి కొబ్బరి, చెక్క, లవంగం మనం పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఆ పేస్ట్ని దీనికి యాడ్ చేసి పక్కన తీసి పెట్టుకున్న స్పైసెస్ని కూడా యాడ్ చేసి ఆయిల్లోనే బాగా వేపుకోవాలి. ఇలా కొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు వేపిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటోని, కరివేపాకుని కూడా వేసి, కరివేపాకు వేయండి కంపల్సరీ, చాలా టేస్టీగా ఉంటుంది కరివేపాకు వేయటం వల్ల. ఆ కరివేపాకు వేగిన తర్వాత కొంచెం అంత కొత్తిమీర కూడా వేసుకొని సిమ్లో బాగా ఆ పచ్చి వాసన, మసాలాల్లో ఉండే పచ్చి వాసన అంతా పోయేంత వరకు, ఆయిల్ తేలేంత వరకు సిమ్లో బాగా వేపుకోవాలి. టమోటో కూడా మగ్గిపోవాలి. ఆ టమోటో పులుపు ముక్కలకి బాగా పట్టాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లో వాటర్ ముక్కలు మునిగేమైనా వేసి దగ్గర దగ్గర ట్వెల్వ్ విజిల్స్ ఇవ్వండి. ఇంకా ఉడకలేదు అన్న దాన్ని బట్టి ఇంకొక టూ త్రీ విజిల్స్ అడ్జస్ట్మెంట్ని బట్టి కంపల్సరీ అయితే ట్వెల్వ్ విజిల్స్ ఇవ్వాలండి. అలా ఉడికిస్తేనే తలలో ఉండే జ్యూస్ అంతా ఆ పులుసులోకి చేరి పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. చాలా హెల్తీ అని కూడా అంటారు పెద్దవారు. ఒకసారి ట్రై చేసి రుచి చూసారంటే కంపల్సరీ అడిక్ట్ అయిపోతారు ఈ రెసిపీకి. చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి కానీ, పూరీలోకి కానీ, రైస్లోకి కానీ, మళ్ళీ కలర్ రైస్ వీటిల్లోకి అంత టేస్టీగా ఉండదు. కంపల్సరీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ విజిల్స్ ఇచ్చారంటే చాలా టేస్టీగా ఎమ్మీగా ఉండే తలకాయ కర్రీ రెడీ అండి. ఇది మా ఇంటి స్టైల్. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న తలకాయ curry recipe.
బ్రెయిన్ ఫ్రై కూడా long video చేశాను. ఇది కూడా చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు.
Thank you for watching this video.
ప్లీజ్ దాన్ని కూడా ఒకసారి చెక్ చేయండి. Thank you for watching this video. Please keep support us. Thank you.